మొన్న ఈ మధ్యన మాట్లాడుకున్నాం, ఒక చర్చి మీదన జై శ్రీరామ్ నినాదాలు చేశారు, ఆ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశారు. నేను ఆ రోజున వీడియో చేసినప్పుడే తప్పు పట్టాను. ఏది రైట్ అయితే అది రైట్ అంటాం, ఏది రాంగ్ అయితే అది రాదంటాం, రాంగ్ అంటాం. ఇప్పుడు కొన్ని హిందుత్వ అంశాలు ప్రస్తావించిన వాళ్ళు కొంతమంది యేసుక్రీస్తుని విమర్శించిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, నువ్వేం మాట్లాడవంటే అది విమర్శించినప్పుడు వాళ్ళు అట్లా మాట్లాడినప్పుడు అది తప్పని నేను చెప్పాను. అంతేగాని ఎప్పుడు వేరే దేవుళ్ళని నిందించు, నిందిస్తాం రైట్ అని పొరపాటున కూడా చెప్పను, నాకు అలవాటే లేదు. ఏ దేవుడి దేవతల్ని కూడా దూషించొద్దు, అది ఏ మతం వాళ్ళనైనా అని నిర్మోహమాటంగా చెప్తాను. అట్లాంటిదే తప్పు జరిగినప్పుడు ఎవరు తప్పు చేసినా తప్పని నేను మాట్లాడతాం. ఇప్పుడు తాజాగా ఆలయాల మీదన క్రైస్తవ మత నినాదాలు రాయడం ద్వారా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడ్డటువంటి వాళ్ళని అరెస్టు చేసినటువంటి సంఘటనకు సంబంధించి పోలీసుల ప్రెస్ కాన్ఫరెన్స్ ఒక్కసారి విందాం.
ఇటు సో అందరికీ నమస్కారం.